నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎవరెస్ట్ న్యూస్, తెలుగు వారి గుండె చప్పుడు.
నమస్కారం, ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం. పశ్చిమగోదావరి జిల్లా విద్యాశాఖాధికారి ఆర్వి రమణకు శాశ్వత జిల్లా విద్యాశాఖాధికారిగా పదోన్నతి వచ్చిన సందర్భంగా శ్రీ విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో జిల్లా విద్యాశాఖాధికారి కార్యాలయం వద్ద ఘనంగా సన్మానం జరిగింది. రంగసాయి మాట్లాడుతూ ఆర్ వి రమణ ఎంతో ఉన్నత స్థితిలో విద్యలో జిల్లా ఉండేలా కృషి చేస్తున్నారని, రమణ శాశ్వత జిల్లా విద్యాశాఖ అధికారిగా పదోన్నతి రావటం ఎంతో ఆనందకరమని అన్నారు. భీమవరం రోటరీ క్లబ్ సెక్రటరీ షేక్ బాబాజీ సాహెబ్ మాట్లాడుతూ రమణ పదవ తరగతి ఫలితములు రాష్ట్రంలోనే ప్రథమంగా రావడానికి ఎంతో కృషి చేస్తున్నారని, అదేవిధంగా ప్రాథమిక స్థాయిలో కూడా విద్య ప్రతిష్టముగా ఉండటానికి ఎంతో కృషి చేస్తున్నారని అన్నారు. డిఆర్ఓ చెరుకువాడ రంగసాయి, షేక్ బాబాజీ సాహెబ్ మరియు డిఈఓ కార్యాలయ సిబ్బంది రమణ గారిని ఘనంగా సత్కరించారు.
అత్యంత ఆప్తులు, ఒక అధికారిగా కాకుండా సమాజంలో అందరినీ కూడా కలుపుకుంటూ వెళుతూ మరి సామాజిక సేవకు స్ఫూర్తిస్తున్నటువంటి డిఈఓ ఆర్ వెంకటరమణ గారు నిజంగా చెప్పాలంటే ఆయన సమాజానికి స్ఫూర్తి అని చెప్పచ్చు. ఎందుకంటే అధికారిగా చాలామంది జూన్లో వెళ్తూ ఉంటారు, నాలాంటి కామన్ మ్యాన్ వస్తే ఆరు అంటారు. అలా కాకుండా ప్రతి వ్యక్తిని కూడా గౌరవిస్తాం, ప్రతి టీచర్ని గౌరవిస్తాం, నాన్ టీచర్తో గౌరవిస్తాం. ఎక్కడికైనా వెళ్తే ముందు ఆయనే నమస్కారం పెట్టేయటం. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే ఒక విద్యాధికుడిగా, ఒక డిఈఓగా, అంటే ఎడ్యుకేషన్ ఆఫీసర్ అంటే మాటలు కాదు, మరి ఆ పరిస్థితుల్లో ఇన్ఛార్జిగా ఉండి ఇవాళ మరి ఆయన డిఈఓ వెంకటరమణ గారు ఇలాగ డిఈఓ అయ్యారని చెప్పేసి మేము పట్టణం నుంచి చాలా హుషారుగా వచ్చాము. మరి కలెక్టర్ గారి సారథ్యంలో మరి ఉన్నతాధికారులు అందరూ కలిసి ఆయనకి ప్రమోషన్ ఇవ్వడం అనేది ఇది గర్వంగా మేము భావిస్తున్నాం. ఈ తరుణంలో రావడం ఈ తరుణంలో రావడం అనేది ఇది మామూలు విషయం కాదు. ఆయన చేసిన సేవలు నిష్కలం నిష్కలంకమైన మనిషి ఆయన. అంటే ఆయనకి ఎటువంటి అరమరికలు లేవు పాపం. అలా బోలబోలిగా చక్కగా అందరినీ ప్రేమిస్తూ, అంటే అధికారిగా జులుం చూడలేకనే అంటే అంటే గొప్ప విషయం. అటువంటి వ్యక్తికి ఇవాళ మేము మా బాబాజీ సాహెబ్ ఇలా చెప్తే రేపు వెళదాం వారింటికి, కానీ వారు ఊరు వెళ్తామని చెప్పారు. ఏదో మేము వచ్చేసి మామూలుగా మేము చాలా గ్రాండ్గా చేద్దాం అనుకున్నాం. అయితే ఒకటి ఏదైనా సరే మనస్ఫూర్తిగా చేసే సన్మానం మంచిది. అటువంటి వ్యక్తిని మేము గౌరవించుకోవడం సదా మేము
గారికి సన్మానం చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఆయన తపనంతా కూడా, ఆయన నిన్న కూడా విజిట్లకి వెళ్ళి tenth class tenth class tenth class results results అలాగే మంచి రిజల్ట్స్ రావాలని మన మీటింగ్లో కూడా విన్నాను. నా రిటైర్మెంట్ డబ్బులతోటి మీ అందరికీ సన్మానం చేస్తాను, మంచి రిజల్ట్స్ తీసుకురండి అని సారు వాళ్ళకి మోటివేషన్ తీసుకొస్తున్నారు. అలాగే మా ఎలిమెంటరీ స్కూల్లో వార్షికోత్సవానికి వచ్చి ఆయన తపనంతా కూడా ఎలిమెంటరీ బాగుండాలి, ఫౌండేషన్ బాగుంటుందని ఆయన ఎంతో ఇదిగా మా అందరినీ మోటివేషన్ చేశారు. అలాంటి సారు మాకుంటూ మా అదృష్టంగా భావిస్తున్నాను.
మరి రెండు వేల ఇరవై రెండు మే పద్నాలుగో తారీఖున జాయిన్ అయ్యాను. మరి ఇక్కడ పోస్ట్ శాంక్షన్ లేదు, కానీ డిఈఓ ఫుల్ అడిషనల్ ఛార్జీగా పనిచేశాను. మరి అందరి ఆదరాభిమానాలు పొందాను. మరి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు తూచా తప్పక నాకు విధించినటువంటి విద్యుత్ ధర్మాన్ని నేను నెరవేర్చాను. మరి అందరి ఆశీస్సులతో ఈరోజు ప్రభుత్వం నాకు డిఈఓగా ప్రమోషన్ ఇచ్చి రెగ్యులర్ డిఈఓగా ఇదే జిల్లాలో వేయడం, మరి నా పిల్లలకి ఇక్కడ ఇంకొంచెం సేవ చేయడానికి నాకు అవకాశం కుదిరింది. నా సొంత జిల్లా కంటే వెస్ట్ గోదావరి అంటే నాకు చాలా అమితమైనటువంటి ప్రేమ, అభిమానం. ఇక్కడ మనుషులు మంచివారు, మరి ఇక్కడ మంచి విద్యాధికులు. మరి ఇటువంటి ప్రాంతంలో ఇంకొంచెం విద్యాభివృద్ధి చేయడానికి నా సాయశక్తులా నేను కృషి చేస్తున్నాను. అందరూ దీనికి సహకరిస్తున్నారు. వారందరికీ మనస్ఫూర్తిగా నాకు ధన్యవాదాలు. రంగసాయి గారు ఎప్పుడు కూడా జిల్లా విద్యాశాఖ ఎప్పుడు ఏమి కావాలన్నా ఇమ్మీడియట్గా వారు ఏదైనా దాతలను చూసి మరి ఎటువంటి సహకారం మా పిల్లలకు, మా విద్యార్థులకు కానీ, పేద విద్యార్థులకు ఫీజులు కానీ, పుస్తకాలు కానీ ఏవి ఎప్పుడు కావాలన్నా సమకూర్చడం. మా కార్యాలయంలో కూడా ఫర్నిచర్ లేకపోతే వారు సొంతంగా అందరి సహకారాన్ని తీసుకుని మాకు ఫర్నిచరు, టేబుళ్ళు అన్నీ కూడా సమకూర్చారు. వారికి మనస్ఫూర్తిగా విద్యాశాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పాఠశాల ప్రధానోపాధ్యాయులు అందరూ కూడా ఇక్కడ కష్టపడి పనిచేస్తున్నారు. నా కార్యాలయ సిబ్బంది అందరూ కూడా తక్కువ సిబ్బంది అయినప్పుడు కూడా రాత్రి పగలు వారికి కృషి చేయడం వలన ఈరోజు విద్యాశాఖలో నేను రాష్ట్రంలో మూడో స్థానం, రెండో స్థానంలో ఉన్నానంటే మరి నా స్టాఫ్ తాలూకా సహకారం నేను ఎప్పటికీ మరవలేదని మరి ఈ సంవత్సరంలో చెప్పుకున్నాను. Thank you.
Hi, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.